నమస్తే friends, welcome to our channel. ఈరోజు నేను ధనలక్ష్మి గారి మిద్దె తోటని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ధనలక్ష్మి గారు మల్కాజ్గిరిలో ఉంటారు. ఉన్న చిన్న గార్డెన్ని చాలా చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇలా ఎంటర్ అవ్వగానే వాటర్ లిల్లీస్ ఇంకా తామర పూలతోటి ఈ కంటైనర్స్లో అంతా పెట్టారు. నెక్స్ట్ అలాగే ధనలక్ష్మి గారి మిద్దె తోటలో చాలా రకాల లోటస్లు, వాటర్ లిల్లీస్, ఇంకా అలాగే పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు ఉన్నాయండి. సో ఈరోజు వీడియోలో అవన్నీ కూడా మీతో నేను షేర్ చేస్తాను. మిద్దె తోట చేసేవాళ్ళము ప్రతి ఒక్క ప్లాస్టిక్ కంటైనర్ కానీ, లేదంటే ఏదన్నా వేస్ట్గా వాటర్ బబుల్స్ కానివ్వండి, ఆయిల్ క్యాన్స్ ఇలాంటివి ఏవైనా కూడా మనం చూస్తే అరే ఇందులో కొద్దిగా మట్టి వేసుకొని ఏదన్నా పూల మొక్క పెట్టేసుకుంటే చాలా బాగొస్తుంది అనేసి ఆలోచిస్తూ ఉంటాం. అలాగే ధనలక్ష్మి గారు కూడా వాటర్ బబుల్స్ని ఇంకా అలాగే వాటర్ బాటిల్స్ని అలా వేటిని కూడా వేస్ట్ చేయకుండా ప్రతిదీ కూడా చక్కగా యూజ్ చేసుకున్నారండి మిద్దె తోటలో. తీగజాతి పాదుల కోసము ధనలక్ష్మి గారే ఇలా మిద్దె తోటలో నాలుగు వైపులా కర్రలు పాతేసుకొని ఇలాగా తాళ్లతోటి అడ్డంగా నిలువుగా తాళ్ళు కట్టుకొని చూస్తున్నారు కదండి, తీగజాతి మొక్కలను కూడా ఎంత బాగా పండిస్తున్నారో. నేను వచ్చినప్పుడు దోసకాయలు ఇంకా అలాగే గుమ్మడికాయలు మాత్రం చాలా బాగా ఉన్నాయి. ఇంకా దొండకాయలు అయితే చాలా ఉన్నాయండి. ఈ వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ తీగలు చాలా బాగా పాకేసినాయి. ఇంకా కిచెన్ వేస్ట్ కూడా చాలా బాగా కుండీల్లో వేసేసుకుంటారటండి. కంపోస్ట్గా పనిచేస్తుంది, అది డీకంపోజ్ అయిపోయి. సో కిచెన్ వేస్ట్ని, పశువుల ఎరువుని మాత్రం రెగ్యులర్గా వీటికి ఎరువులుగా ఇస్తూ ఉంటారట. సో వంకాయలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. అంతకుముందు నేను ధనలక్ష్మి గారి మిద్దె తోటకి వచ్చినప్పుడు చాలా రకాల పూల మొక్కలను అయితే చూశానండి. ఇప్పుడు ఎండకి అవి బ్లూమ్ అవ్వట్లేదు, కానీ చూస్తున్నారు కదండి ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారో. ఇలాగా చిన్న చిన్న విగ్రహాలను పెట్టుకొని ఇలా పూల మధ్యలో పెట్టుకొని డెకరేట్ చేసుకోవడం ధనలక్ష్మి గారికి చాలా ఇంట్రెస్ట్.
ఇటు చూస్తే ఇవన్నీ కూడా వంకాయ మొక్కలు, ఇంకా అలాగే వాటర్ బబుల్స్ని మాత్రం ఎక్కువగా యూజ్ చేశారు. ఆ వాటర్ బబుల్స్లో అయితే వంకాయ నారు నాటుకున్నారు, అవి చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇది ఇలా స్టాండ్ మీద థర్మకోల్ డబ్బాలతోటే దీన్ని మొత్తం కూడా ఆర్గనైజ్ చేసుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.